హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈవేళ ఇంకో రెసిపీతో మీ ముందుకు వస్తున్నాం. ఈవేళ రెసిపీ దబ్బా ఫ్రై చేస్తున్నాము. దానికి కావాల్సిన ఇదిగోండి దబ్బా రెండు తీసుకున్నాము,
టమాటా
రెండు టమాటాలు, ఒక ఉల్లిపాయ పెద్దది, మూడు పచ్చిమిరపకాయలు, అల్లము, వెల్లుల్లిపాయలు. ఇవి మిక్సీ పట్టుకుందాం ఇప్పుడు.
మిక్సీ పట్టి
ఇదిగోండి మిక్సీ పట్టేసుకొని బాక్స్లోకి తీసుకున్నాం. ఇందాక చెప్పడం మర్చిపోయాను, ఇందులో హోల్ గరం మసాలా కూడా వేసేసాము.
అమ్మ
ఇప్పుడు ప్రాసెస్ చూద్దాము. ఇప్పుడు ప్రా
కుక్కర్లో దబ్బేస్తున్నామండి. దబ్బ వేసేస్తున్నాము. కుక్కర్లో దబ్బ వేసాము. ఇప్పుడు ఇక ఈ మసాలా ముద్ద రుబ్బుకున్నాం కదా, ఇది కూడా ఇందులో కలిపేసుకుందాం. మసాలా ముద్ద వేసుకున్నాం, మసాలా ముద్ద వేసాం కదా.
ఆగు.
ఇప్పుడు దీనికి తగినంత, ఇప్పుడు దబ్బ ఎక్కువలా కనబడుతుంది కానీ ఉడికితే కొంచెం అవుతుంది, అందుకని కొంచెం తర్వాత టేస్ట్ చూసుకోవచ్చు. ఇక ఇప్పుడు ఉప్పు వేస్తున్నాను, కొంచెం స్పూన్ ఉప్పు వేసాను.
Mixie
ఇదిగోండి అర స్పూను పసుపు వేసాను. నీసు కదండి, నీసు వాసన వస్తుంది. మేము నీసులో మాత్రం కారం ఎక్కువ వేసుకుంటామండి, ఫ్రైలకైనా గ్రేవీ పులుసులకైనా. ఇదిగోండి కారం మూడు స్పూన్లు వేస్తున్నానండి. ఇప్పుడు దీన్ని శుభ్రంగా చేతితో కలిపేసుకోవాలండి.
mixie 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 mixie
ఇదిగోండి ఇలా కలిపేసుకొని
mixie
ఇక
mixie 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 అమ్మ అనే
ఇక ఇప్పుడు ఇది ఇలా శుభ్రంగా అన్ని ముక్క దబ్బ అంతా కలిసినట్టు ఈ మసాలాన్నీ కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకొని ఇక మనకి అందుకే అప్పుడు కారం చాలిపోతే మళ్ళీ ఫ్రై చేసుకుంటాం కదా, అప్పుడు చూసి ఫ్రైలో వేసుకోవచ్చండి. మాకైతే చాలదు అనుకుంటున్నాం, మరి తిన్న వాళ్ళు పెట్టి బాగా చెప్తున్నానా. ఇదిగోండి వాటర్ ఇప్పుడు కొంచెం చాలండి, దబ్బలో వాటర్ ఉంటుంది కాబట్టి చాలు. ఒక మూడు విజిల్లు పెడతాం అంతే, మూడు నాలుగు మూడు నాలుగు విజిల్లు పెడతామండి.
మార్కెట్ పోతాను, చదివించాను వాళ్ళ పేర్లన్నీ.
ఇప్పుడు దీన్ని పొయ్యి మీద పెట్టుకుందామండి. ఇక అండి మూత అన్నీ కలిపేసాం కదా, ఇక మూత పెట్టేసాను, వాటర్ కొంచెం చేయి కడుక్కున్నట్టు. ఇక మూత ఇప్పుడు పొయ్యి మీద పెట్టి ఒక నాలుగు విజిల్లు, మూడు విజిల్లు కానీ నాలుగు విజిల్లు కానీ రానిద్దామండి. చూడండి ఇక పొయ్యి మీద పెట్టాను.
ఇక వెలిగిస్తున్నాను. ఇక వెలిగించాను. ఒక మూడు విజల్లు కానీ నాలుగు కానీ రానిద్దాం. అంతలో కొంచెం తాలింపు ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కోసుకుందాం. విజల్లు వచ్చింది. మూస్తే మూత తీస్తున్నాను, ప్రెజర్ పోయింది. ఇదిగోండి మూత తీస్తున్నాను. ఇదిగోండి ఇలాగ వచ్చిందండి. ఇది మాత్రం వాటర్ ఉంటుంది, దబ్బ కదండి. ఇంకా ఇంక పెట్టేస్తే అడుగు పట్టేస్తుంది మసాలా దీన్ని. ఇదిగోండి ఇదిగోండి పొయ్యి ఆన్ చేసి వెలిగించాను. ఇక కళాయి పెట్టాను. ఇదిగోండి ఆయిల్ వేస్తున్నాను, నూనె. ఇదిగోండి ఎక్కువ తక్కువ పడుతుందండి, అదే బోటి కదా దబ్బ కదా, కొంచెం ఆయిల్ తక్కువే పడుతుంది. సరికి వేసాను, మూడు గరిటెలు వేసాను.
ఉంటుంది.
ఆయిల్ వేడెక్కిందండి, కొంచెం మెంతిపొడి వేస్తున్నాను. ఇదిగోండి ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు వేస్తున్నాను. కొంచెం చిన్న ఉల్లిపాయ వేసాను. డైరెక్ట్ వేగాయండి. చిన్న మసాలా వేద్దామండి, చిన్నవి ఎక్కువైనా రెండు చెంచాలు ఉంటాయి, చెంచాలున్నర చాలండి. ఫ్రై కదా మరీ ఎక్కువ వేసినా రోటీకి బాగుంటుందండి. రోటీకే చేస్తున్నాను ఇప్పుడు, చపాతీకే, రైస్కి బాగుంటుంది. రోటీ చిన్న టమాటా కోసాను, ఇది కూడా వేద్దాం. ఇదిగోండి ఇది ఇప్పుడు కొంచెం మగ్గనిద్దాం. నా వాయిస్ గుర్తుపట్టారండి? గుర్తుపై గుర్తుపడితే నేను ఎవరినో ఏంటో మీరు కామెంట్స్ బాక్స్లో పెట్టండి.
సూపర్ నువ్వు.
నా వాయిస్ గుర్తుపడితే కామెంట్స్ బాక్స్లో నేను ఎవరినో ఏంటో మీరు పెట్టాలి. ఏ ఛానల్ తీసిన మీరే కనిపెట్టి నాకు ఈ అమ్మాయి కామెంట్స్ బాక్స్లో పెట్టండి.
కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
మా చెల్లి వీడియో ఇది, మా చెల్లి వీడియో కామెంట్స్ చేస్తున్నాను, కామెంట్ బాక్స్లో పెట్టండి నేను ఎవరినో నాది ఏ ఛానల్. ఇగండి ఏగాయి. కొంచెం ఉప్పు, ఈ మసాలా ఇందాక దబ్బ ఉడకబెట్టినప్పుడు మసాలా ఉప్పు కారం వేసుకున్నాం కదా, ఈ మసాలా తగ్గినట్టు ఇక చిన్న ఉప్పు వేసానండి, అర చెంచా ఉప్పు వేసాను. ఇంకోండి చిన్న చిటికెడు పసుపు వేసాను. ఆ మసాలా తగ్గట్టే, ఎక్కువ వేయకూడదు మరి. చిన్న కారం ఇవ్వండి అంతే. ఇవి కాసేపు మళ్ళీ మగ్గనిద్దాం. తీస్తున్నాను, ఏగింది అని చూద్దాం.
ఇంకోండి వేగింది. ఇప్పుడు మనం దబ్బ ఉడకబెట్టుకున్నాం కదండి, ఈ దబ్బని ఇందులోకి వేసేద్దాం. ఇదిగోండి దబ్బ వేసేస్తున్నాను. ఇదిగోండి దబ్బ చూడడానికి అప్పుడు అంత అనిపించింది. ఇదిగోండి ఉడికితే ఎంత గద్ద అయింది. ఇదిగోండి కలుపుతుంది, ఎంత గద్ద అయిందండి. అంత దబ్బ కనిపించిందా? ఇక ఎంత కొంచెం అయ్యిందండి. ఇది ఎలా కాసేపు మళ్ళీ ఇందులో మగ్గనిద్దాము. చపాతీ కాబట్టి చిన్న గ్రేవీలా దించుదామండి. మూత పెడుతున్నాను, తీసాను. ఇదిగోండి ఈ వాటర్ ఇంకిపోయింది చూడండి. ఇంకా మూత పెట్టి ఒక ఉడుకు ఉడికాక ఒక ఐదు పది నిమిషాలు ఉడకనిద్దాను. ఆయన నీళ్ళు ఇంకాలి కదా. మూత పెట్టేస్తున్నాను. ఇంకోండి మూత తీస్తున్నాను చూడండి, నాకు దగ్గరికి ఇంకిపోయిందండి. కొంచెం మసాలా పొడి వేసి ఈ మాత్రం ఉండాలండి, ఎందుకంటే ఫ్రై అన్నారు గ్రేవీతో దించారు అందుకనండి. ఉడకబెట్టి వేపాం కా వేపుతున్నాను కాబట్టి, మరి చపాతీ ముంచుకుంటారు కాబట్టి ఈ మాత్రం గ్రేవీలో చిన్నది ఉండాలి. ఇగిరా అనుకోండి ఇంకా ఎక్కువ గ్రేవీతో దించుతాం. ఇంకండి ఇప్పుడు మసాలా పొడి వేసుకుంటున్నాను. ఇంకా రెండు నిమిషాలు ఈ పొడి వేసాం కదా, వేగితే ఇంక ఇంకా ఇంకిపోద్ది వాటర్. అప్పుడు అప్పుడు చల్లారితే పొడి పొడిగా వచ్చేస్తుంది. రెండు రెండే రెండు నిమిషాల నుంచి పొయ్యి ఆపేద్దామండి, అయిపోయినట్టే. మూత తీస్తున్నాను. రెండు నిమిషాలు ఉంచాను, ఎక్కువసేపు పెట్టలేదు. ఇదిగోండి చూడండి అడుగు పట్టింది చూసారా. ఇది ఏంటంటే బోటిలోనున్న దబ్బలో ఉన్న వాటర్ అనమాట. ఈ మాత్రం ఉంటుంది. చల్లారితే ఇంకిపోద్ది, ఉండదు ఇంక. దీన్ని ఆపేద్దాం, ఇంక అయిపోయింది, ఆపేస్తున్నా, అయిపోయిందండి. మీరు ఇలా వండుకొని ఇలా టేస్ట్ ఎలా ఉందో ఏటో కామెంట్స్ బాక్స్లో పెట్టండి. నేను అడిగింది మాత్రం చెప్పండి. నా వాయిస్ ఎక్కడున్నారో ఏ ఛానల్లో ఉన్నారో మాత్రం కామెంట్స్లో బాక్స్లో పెట్టండి మీరు.
కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.